Z B nine news కి స్వాగతం. బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలు కొనసాగాలని, భావి భారతావనికి ఆయన చేసిన సేవలే స్ఫూర్తిదాయకమని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. బాబు జగ్జీవన్ రామ్ జయంతి నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలను పురస్కరించుకుని గోదావరిఖని స్థానిక సీతానగర్ సర్కిల్ వద్ద గల బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి ఆవరణంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే పాల్గొని జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి గౌరవ వందనం చేశారు.
మహంకాళి స్వామి గారు పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొంతల రాజేష్ గారు పూలమాల వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. సభ సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బాబు జగ్జీవన్ రామ్ ఆలోచన విధానం, మహనీయుల ఆలోచన విధానం.
పెడుతున్నా పెడుతున్నా తిన్నట్టు చేయాలి. బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క రామ్ గారి యొక్క జన్మదినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మనం ఘనంగా రామగుండం ప్రాంతంలో అన్ని అన్ని ప్రాంతాలతో పాటు గోదావరి జిల్లాలో ఘనంగా నిర్వహించుకుంటాం. శాసనసభ్యుడిగా రెండోసారి స్టార్టింగ్ రెండోసారి కార్యక్రమానికి వచ్చిన, కానీ గత ఇరవై సంవత్సరాలుగా శాసనసభ్యుడు లేకుండా నిరంతరం వస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనారు. వారి యొక్క ఆలోచన విధానాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఇవాళ ఒక్క మహనీయుడు కాదు, భారతదేశ స్వతంత్రం కొరకు పోరాటం చేసిన ప్రతి ఒక్క మహనీయులను మనం గర్వంగా సత్కరించిన కార్యక్రమం మరవకుండా చేస్తా ఉన్నాం. వారి గురించి చెప్పాలంటే ఇవాళ ప్రత్యేకంగా మా రమేష్ అన్న పక్క నుంచి చెప్తా ఉన్నాడు, ముప్పై ఐదు సంవత్సరాలు నిరంతరంగా మంత్రిగా ఉన్నాడు. వారి గురించి చదువుతూ చూస్తూ వస్తా ఉన్నాం, వారి గురించి చెప్తూ వారి ఆశయాలను కొనసాగిస్తున్నామని చెప్తా ఉంటాం. నిర్వాహకులు అటు అంబేద్కర్ది కానీ, ఇటు జగ్జీవన్ రామ్ గారిది కానీ, ఇక అనేకమైనటువంటి కార్యాచరణలు చేసుకుంటా ఏ అధికారం ఉన్నా ఎవరున్నా ఖచ్చితంగా ఘనంగా నిర్వహిస్తున్న పోతున్నటువంటి మా సభ్యులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నా, ధన్యవాదాలు చెప్తున్నా. ఇదే మాదిరిగా మనం అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని రాజకీయాలకు అతీతంగా చేసుకున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం తప్పకుండా ఈరోజు మరి వారి స్ఫూర్తితో శాసనసభ్యుడు అయిన రోజు నుంచి పద్నాలుగు నెలలు కావస్తా ఉంది. పద్నాలుగు నెలల్లో కనీ విని ఎరగని రీతిలో ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల ముందు కానటువంటి ఒక అభివృద్ధి సంక్షేమాన్ని ఈరోజు మీరందరూ నాకు అవకాశం ఇచ్చినందుకు చేస్తున్నామని గర్వంగా చెప్తా ఉన్నా. అటు రూరల్ అర్బన్ కలిసి దాదాపుగా ఏడు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమానికి ఇవాళ శంకురార్పణ చేసినాం. ఇవాళ ఆరు గ్యారంటీలు ఇస్తే ఐదు గ్యారంటీలు పూర్తి చేసినాం. ఇయ్యని మాట రైతు రుణం మాఫీ చేసినాం. ఇవాళ రైతు భరోసా ఇస్తున్నాం, ఆత్మీయ భరోసా ఇస్తున్నాం, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇవాళ రాజీవ్ యువ వికాస్ ద్వారా నేను మీ అందరు కూడా పిలుపునిస్తా ఉన్నా, ఉద్యోగాలు రాకుండా సొంత కాళ్ళపై నిలబడ్డ వాళ్ళు దయచేసి దాన్ని భాగస్వాములు కావాలి, మేము పూర్తిగా సహకరించడానికి ఉన్నామని చెప్తా ఉన్నాం. ప్రతి మహిళను ఇలా శక్తివంతంగా చేసి స్వతహాగా సొంత కాళ్ళపై నిలబడే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇలా దళిత బహుజనులకు ఈ దేశంలో ఈ రాష్ట్రం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు ఒకే ఒక్క రోజు గంటలోనే అసెంబ్లీలో పెట్టి అనేక ఒత్తిళ్లు వచ్చినా.